హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కూడా కొన్ని మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని అయితే ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన ఇళ్లల్లో పిల్లల స్కూల్ బ్యాగ్స్ కానీ, కాలేజ్ బ్యాగ్స్ కానీ, అలాగే మనము ట్రావెలింగ్కి ఉపయోగించే బ్యాగులు కానీ నీళ్ళల్లో నానబెట్టి క్లీన్ చేయకుండా వాటిల్ని సింపుల్గా చాలా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దానికోసం ఫస్ట్ మనము ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్లోకి ఇప్పుడు హాఫ్ లెమన్ని పిండుతున్నానండి. లెమన్ ఏంటంటే మనకి క్లీనింగ్లో చాలా బాగా యూజ్ అవుతుంది, ఎంతటి మురికినైనా వదలగొడుతుంది అనమాట. అలాగే మీరు వాడే ఏ షాంపూ అయినా కావచ్చు, సగం ప్యాకెట్ వరకు వేసుకోవాలి వాటర్లో. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ఈ రెండు కూడా వాటర్లో బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము బ్యాగ్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము టూత్ బ్రష్ ఉంటుంది కదా, వాడి మనం పక్కన పెట్టేస్తాము. అలాంటి టూత్ బ్రష్ని ఒకటి తీసుకోండి, లేదు అంటే మీ దగ్గర స్టిక్ ఉన్నా తీసుకోవచ్చండి. దానికి ఒక పాతది కాటన్ క్లాత్ ఉంటే తీసుకోండి. కాటన్ క్లాత్ కొద్దిగా ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే కొద్దిగా క్లాత్ అనేది మందంగా ఉంటే మనం క్లీన్ చేసే బ్యాగులు మురికి అనేది చాలా త్వరగా పోతుందన్నమాట. ఇలా మనము బ్రష్కి చుట్టుకోవాలండి క్లాత్ని. చుట్టుకున్న తర్వాత మీ దగ్గర రబ్బర్స్ ఉంటే ఇలా వేసేసుకోండి, లేదు అంటే అదే క్లాత్ని సన్నగా కట్ చేసుకొని కట్టేసేయచ్చు అనమాట రెండు వైపులు కూడా. నేనైతే ఇక్కడ రబ్బర్లు అయితే వేసాను. చూడండి ఎంత నీట్గా మనకి స్టిక్ అయితే రెడీ అయిపోయింది, క్లాత్ స్టిక్. దీంతో మనము బ్యాగులను ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. మనం ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా వాటరు, ఆ వాటర్లోకి ఈ క్లాత్ని పెట్టేసి చక్కగా తడిపి నీట్గా పిండేసేయాలన్నమాట, వాటర్ లేకుండా. ఇలా నీట్గా వాటర్ మొత్తాన్ని కూడా పిండేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పిండేసిన తర్వాత మనము బ్యాగుల్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి ఈ క్లాత్ తోటి. చూడండి, ఇలా మనము పైనే క్లాత్ తోటి ఈ విధంగా నీట్గా తుడిచేసామంటే మురికి కానీ ఏదైనా మరకలున్నా కానీ ఈజీగా పోతుందండి. ఇంకా బ్యాగులకి దుమ్ము ఉంటుంది కదా ఎక్కువగా, అదైతే చాలా నీట్గా పోతుందన్నమాట. చూడండి, లోపల వైపు కూడా మనము లోపల క్లాత్ లాగా ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా పిల్లల బ్యాగులు అయితే లోపల చాక్లెట్స్, చాక్లెట్ ర్యాపర్స్ పెట్టేసి మరకలు మరకలు అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనము నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే ఎలాంటి మురికి ఉండదండి, మరకలు కూడా చాలా ఈజీగా పోతాయి అన్నమాట. ఎందుకు అంటే మనము షాంపూని వేసున్నాం కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా మనము బ్యాగుల్ని క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందంటే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, వెనక భాగాన అడుగున ఎక్కువగా మట్టి అనేది ఉంటుంది, ఎందుకంటే కింద పెట్టేస్తూ ఉంటాం కదా బ్యాగుల్ని. అడుగున కూడా నీట్గా తుడిచేసుకుంటే మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. చాలా నీట్గా చేసుకోవచ్చండి ఈ విధంగా. టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనము లెమన్ని కట్ చేసుకుంటాం కదా, మనకి ఎక్కువ అవసరం ఉండదు ఒక్కోసారి. లెమన్ని కట్ చేసుకున్న తర్వాత హాఫ్లో కొద్దిగా వాడుకొని మళ్ళీ పక్కన పెట్టేస్తామన్నమాట. విడిగా పెట్టేస్తే ఏంటంటే అది ఎండిపోయినట్టు అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా జాయింట్ చేసేసి మీ దగ్గర రబ్బర్ కనుక ఉంటే ఈ విధంగా వేసేసి ఏదైనా ప్లేట్లో కానీ మామూలుగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నీట్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోవడం వలన ఈ లెమన్ అనేది ఎండిపోకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట ఎన్ని రోజులైనా. ఈ టిప్ కూడా మీకు నచ్చిందంటే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇంకా ఈ టిప్ అయితే అందరికి కూడా చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి యూజ్ అవుతుందండి ఈ టిప్ మాత్రము. ఎందుకు అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా శారీస్ అయితే కట్టుకుంటూ ఉంటాం కదా, బ్లౌజులు అనేవి మనము ఎక్కువ కాస్ట్ పెట్టి పట్టు శారీస్ కానీ మామూలు శారీస్ కానీ కుట్టించుకొని వేసుకుంటూ ఉంటాం కదా. అయితే చాలా వరకు కూడా ఈ చంకల దగ్గర ఏంటంటే చెమట పోసేసి అది మరకలాగా అయిపోతూ ఉంటుంది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టి పట్టు శారీస్ కొని కట్టుకునేటప్పుడు చంకల్లో చెమట పోయడం వలన అక్కడ మార్కులాగా అయిపోతుందండి, మరక పడిపోతుంది అనమాట. దాన్ని తర్వాత క్లీన్ చేసినా కానీ ఆ మరక అనేది అలాగే ఉంటుందన్నమాట. మనకి అలా కాకుండా ఇక్కడ నేను ఒక మంచి టిప్ అయితే చెప్తానండి, చాలా యూస్ఫుల్ టిప్ అనమాట. కొంతమందికి ఏంటంటే చంకల్లో ఏంటంటే స్వెట్ అనేది ఎక్కువ వచ్చేస్తూ ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఈ టిప్ని ఫాలో అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా పీరియడ్స్ టైంలో ప్యాడ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి, విస్పర్ వాడతాం కదా, దాన్ని ఒకటి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలనేది నేను ఇక్కడ చూపిస్తాను. మనము పీరియడ్స్ టైంలో వాడేటప్పుడు లేని షై ఇప్పుడు మనం పడకూడదండి. ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు అనమాట. షై అనేది అస్సలు పడకూడదు. సో ఇప్పుడు మనము బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ని తీసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ మనకి చంక దగ్గర ఈ విధంగా తీసిన తర్వాత ఈ విస్పర్ ప్యాడ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. వెనకాల గమ్ముకి మనకి పేపర్ అంటించి ఉంటుందండి, దాన్ని తీసేసి ఈ విధంగా పెట్టేసినట్లయితే చక్కగా స్టిక్ అయిపోతుంది. మనకి ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. ఎందుకంటే ఇది చాలా పల్చగా ఉంటుంది కదా, మనకి ఇబ్బంది కూడా ఉండదండి, చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూడండి వెనకాల ఈ విధంగా మనకి పేపర్ అనేది ఇచ్చేసి ఉంటారు, గమ్తో స్టిక్ చేసి ఉంటుంది అనమాట. దాన్ని తీసేసి ఈ విధంగా పెట్టేసినట్లయితే నీట్గా కూర్చుంటుంది అనమాట. ఇలా అస్సలు కనిపించదు, చాలా నీట్గా ఉంటుంది, మనకి కంఫర్ట్గా కూడా ఉంటుంది. మనకి చంకలో చెమట పోసినా కానీ అది పీల్చేస్తుంది అనమాట. పీల్చేసి మనకి బయటకు అనేది అస్సలు రాదనమాట, స్మెల్ కూడా రాదనమాట. ఇప్పుడు ఈ పైన ఈ విధంగా పేపర్ ఒకటి ఇచ్చేసి ఉంటాడు కదా గమ్ పెట్టి, దాన్ని తీసేసి ఈ విధంగా కొద్దిగా పౌడర్ని అయితే వేసుకుంటే మనము ఫేస్కి రాసుకునే పౌడర్ని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి వేసుకున్నట్లయితే మనకి చెమట పోసినా కానీ స్మెల్ అనేది రాదు, ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. మనకి బ్లౌజులు కూడా పాడవకుండా ఉంటాయండి. ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొని తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాం కదా, అట్లా మనకి పాడవకుండా ఉంటుంది అనమాట. ఈ టిప్ అయితే అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ టిప్స్ అన్ని మీకు గనక నచ్చినట్టయితే ఏ టిప్ అయితే బాగా నచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.